స్పాట్లో పడ్డాం కింద, స్పాట్లో. ఇంకా హెల్మెట్ కూడా ఏమీ లేదు. నాకు ఒకటేసారి మా మమ్మీ వాళ్ళందరూ గుర్తుకొచ్చిర్రు. అంటే స్పాట్లో ఒకవేళ నాకేమన్నా అయ్యిందనుకో, ఇంకా నా ఫ్యామిలీ రోడ్ పైన వస్తుంది. చెప్తున్నా కదా, ఊహించుకోలేకపోతున్నా. చిన్న పిల్లలు దీక్షలు పట్టిర్రు, దీక్షలు అమ్మవారి దీక్షలు ఉన్నారు. నేను ఏం అనలేకపోయినా. అదే ప్లేస్లో ఒక అబ్బాయి ఉండి, లేకపోతే అదే చిన్న పిల్లలు దీక్షలు లేకపోతుంటే చెవులు విండి ఆఫీసులో కూర్చోబెట్టి వాళ్ళ అమ్మ నాయన పిలిపించేదాన్ని, నిజంగా పిలిపించేదాన్ని. వాళ్ళు అక్క దీక్షలు ఉన్న భవానీ అమ్మ దీక్షలు ఉన్నామమ్మ, మేము పోతున్నామమ్మ, పూజకు పోతున్నాం పూజకు పోతున్నాం అన్నారు కాబట్టి నేను వదిలేసిన. నాకేమన్నా అయిందనుకో మా అమ్మ స్పాట్లో హార్ట్ అటాక్ వచ్చి చనిపోతుంది, మా చెల్లె అనాథ అయిపోతుంది. మీదికి చిన్న దెబ్బలే, లోపల గట్టిగా తగిలినాయి. నేను తినలే, ఈ 3-4 డేస్ నుంచి తినలేకుంటున్నా, వాటర్ కూడా తాగలేకపోతున్నా, మళ్ళీ ఏడ వాష్రూమ్ పోవాలని. So hello guys, welcome back to Shalini Vlogs. నేను రీసెంట్గా ఒక చిన్న పని మీద ఇట్లా బయటికి పోయి వస్తుంటే మార్నింగ్ 4 o'clock అట్లా స్టార్ట్ అయ్యి మళ్ళీ మా ఆఫీస్ కాడికి వస్తున్నా చిన్న వర్క్ పైన. నేను మా టీమ్మేట్ వస్తుంటే నా అదృష్టం బాగుందో తెలియదు, బాగాలేదో తెలియదు, ఒక స్కూటీ మీద అమ్మ దుర్గా భవానీ మాలేసిరు. అబ్బాయిలు ఎంత ఉన్నారంటే చిన్న పిల్లలు, చిన్న పిల్లలు అంటే చిన్న పిల్లలు, మా అంటే వాళ్ళు 6th 7th class అంత చిన్న పిల్లలు. మేము అక్కడ దిల్సుఖ్ నగర్ నుంచి ఇక్కడ ఎర్రగడ్డ అమీర్పేటకు వస్తున్నాము. అమీర్పేట కొంచెం దాటి ముంగటికి వచ్చినాము. ముంగటికి వచ్చిన తర్వాత జస్ట్ ఆడ యూటర్న్ ఉంది. పిల్లలు యూటర్న్ కూడా జస్ట్ ఇట్లా స్ట్రేట్ ఇట్లా కొట్టేసిర్రు. స్పాట్లో పడ్డాం కింద, స్పాట్లో. ఇంకా హెల్మెట్ కూడా ఏమీ లేదు. నాకు ఒకటేసారి మా మమ్మీ వాళ్ళందరూ గుర్తుకొచ్చిర్రు. అంటే స్పాట్లో ఒకవేళ నాకేమన్నా అయ్యిందనుకో, ఇంకా నా ఫ్యామిలీ రోడ్ పైన వస్తుంది. చెప్తున్నా కదా, ఊహించుకోలేకపోతున్నా. అంటే ఓకే, నా ఫ్యామిలీ మా చెల్లె కూడా వర్క్ చేస్తే ఓకే, కానీ నేను మా మమ్మీ మా చెల్లి ఉంటాము. నాకు కింద పడే సిచ్యువేషన్లో మా మమ్మీ గుర్తుకొచ్చింది. మా మమ్మీ ఎట్లా అంటే ఇప్పుడు నా ఇంకేమన్నా అవుతుందేమో అట్లా అలాంటి సిచ్యువేషన్ ఎదురైంది.
తప్పు నాది అంటే తప్పు మాది కాదు, నేను మా టీమ్మేట్ వస్తున్నాము, కొంచెం వర్క్ పైన వెళ్ళి వస్తున్నాము. చిన్న పిల్లలు ఎంత కోపం వచ్చిందంటే ముగ్గురు పిల్లలు, పోనీ ఒక్క పిల్లోడు అంటే ముగ్గురు పిల్లగాళ్ళు ఉన్నారు. చిన్న పిల్లగాళ్ళు, పక్కన వీడియో చేస్తా చూడండి. చిన్న పిల్లలు దీక్షలు పట్టిర్రు, దీక్షలు అమ్మవారి దీక్షలు ఉన్నారు. నేను ఏం అనలేకపోయినా. అదే ప్లేస్లో ఒక అబ్బాయి ఉండి, లేకపోతే అదే చిన్న పిల్లలు దీక్షలు లేకపోతుంటే చెవులు విండి ఆఫీసులో కూర్చోబెట్టి వాళ్ళ అమ్మ నాయనని పిలిపించేదాన్ని, నిజంగా పిలిపించేదాన్ని. వాళ్ళు అక్క దీక్షలు ఉన్నాం భవానీ అమ్మ దీక్షలు ఉన్నామమ్మ, మేము పోతున్నామమ్మ, పూజకు పోతున్నాం పూజకు పోతున్నాం అన్నారు కాబట్టి నేను వదిలేసిన. రోడ్డు మీద ప్రతి ఒక్కరు అమ్మ దీక్షలు ఉన్నారు, అమ్మ దీక్షలు ఉన్నారు అన్నారు. ఇంకా నేను ఏం అనలేకపోయినా. అదే వేరే పిల్లగాడు అయితే కొట్టి కొట్టి కూర్చోబెట్టి వాళ్ళ అమ్మనైనా వచ్చి వాళ్ళ అమ్మనైనా వార్నింగ్ ఇచ్చినాక బైక్ ఇచ్చేదాన్ని. సో ఇప్పుడు నేను ఏమంటలేను, నేను తప్పు నాదా వాళ్ళదా పక్కన పెడితే ముగ్గురు చిన్న పిల్లలు ఈ 6th 7th class పిల్లలు ఒకవేళ పుసుకున్న వాళ్ళకి ఏమన్నా అయితే పోనీ దేవుని పుణ్యాన ఆ దుర్గామాత దయ వల్ల ఎవ్వరికి ఏం కాలేదు. ఒకసారి నా చెయ్యి చూడండి, ఒక్కటేసారి డాష్ చేయగానే ఈ మొత్తం ఈ చేతి అంతా ఇట్లా బెదిరింది, వీటికే నీడు ఇది మొత్తం ఉబ్బింది. నేను ఏ బొక్కిరిగిందా అనుకున్నా, ఈడ మీకు కనిపిస్తుందా ఈ బొక్కిరిగింది, ఈడ ఉబ్బింది, ఈడ బొక్కిరిగిందేమో అని నేను అనుకున్నా. ఎక్స్రే కూడా పక్కన పెడితే చూడండి నా కాలాడ ఇట్లా పొచ్చలు వేసిపోయింది. నేను ఫస్ట్ నాకు దెబ్బ తగిలిన తక్కకుండా నేను పక్కన పిల్లలను చూసిన, అరే దేవుడా వాళ్ళకి ఏమన్నా అయ్యిందా, పోనీ పక్క దెబ్బ నా తప్పు నాది వాళ్ళ పక్కన పెడితే ఒకవేళ ఎవరిదన్నా ఒకళ్ళు పానం పోతే ఏంది పరిస్థితి కదా. పిల్లలు ఇట్లా ఎవరన్నా ఒక పిల్లవాడికి ఏదో కాలో చేతి వంకరైతే వాళ్ళ లైఫ్ లాంగ్ ఉండాలి. పోనీ ఒకవేళ పుసుకున్న పానం పోతే నా పానమైనా సరే వాళ్ళ పానమైనా సరే ఎవరిదైనా పానమే పోతే నా ఫ్యామిలీ సఫర్ కావాలి, వాళ్ళ ఫ్యామిలీ సఫర్ కావాలి కదా. చెప్తున్నా కదా పిల్లలకి ఎట్లా పడ్డాక చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి, ఇట్లా కాళ్ళు చేతులు రాసుకుపోయినాయి కాదంటలేను. నేను పడ్డ తర్వాత ఏం కావద్దని ఇట్లా మొక్కుకున్నా, చెప్తున్నా కదా. చిన్న అంటే చిన్న పిల్లలు, అరే దేవుడా ఏమన్నా అయ్యిందేమో, బండి మాత్రం తుక్కు తుక్కు అయింది బండి. నేనేమంటున్నా అంటే యాక్సిడెంట్లు అవుతాయి కాదన్నట్టు కాదు, అంత చిన్న పిల్లలకు బండి ఇచ్చి తల్లిదండ్రులు ఇంట్లో ఏం చేస్తుర్రు, ఏం చేస్తుర్రు? పుసుకున్న 10-20 రూపాయలు చూసుకుంటే మీ పిల్లల పానం చేస్తే పానం పోతే ఏం చేస్తారు, ఏం పీకుతారు మీరు ఇంట్లో కూర్చొని? నాకు గలీజ్ మాటలు వస్తున్నాయి చెప్తున్నా కదా. అంత చిన్న పిల్లల పానం పోతే ఎవరి మీదకి వస్తుంది? రేపటి నాడు వచ్చి నన్ను నా జుట్టు పట్టి నన్ను కొట్టుపోని దెబ్బలు తప్పు నాదా వాళ్ళదా చెప్తే.
తప్పు నాదా వాళ్ళదా పక్కన పెడితే జుట్టు పట్టి నన్ను కొడతారు, నా పిల్లగాని పానం పోయింది నీ వల్లనే అని చెప్పి కదా. వీళ్ళకు బండ్లు ఇచ్చే ముందు తల్లిదండ్రులకు మీకు సిగ్గు శరాలు ఉండాలి, నిజంగా సిగ్గు శరాలు ఉండాలి. చెప్తున్నాం కదా, అంత చిన్న పిల్లలకు బండ్లు ఇచ్చి మీరు ఏం చేస్తుర్రు? పోనీ అమ్మవారి దీక్షకు పోతురు, అరే పోతురు అమ్మవారి దీక్షకు, ఒక ఆటో బుక్ చేసి పంపియు, లేదంటే మీ మొగుళ్ళు ఉంటారు కదా వాళ్ళని ఇచ్చి ఎంబడి తోలియుర్రి. ఏమైతే చచ్చిపోతుర్రా? లేకపోతే 10 నిమిషాలు లేట్ అయితే మీకు ఏమన్నా అవుతుందా? అంత చిన్న పిల్లలకు రేపటి నాడు ఏమన్నా పోనీ వాళ్ళ కాలు చేతులు చిన్న, రేపటి నాడు కింద వాడి ఇరిగిపోయినా లేకపోతే ఏమన్నా అయినా ఎవరిది రెస్పాన్సిబిలిటీ కదా? మీ నేనేమన్నా వాళ్ళని గట్టిగా ఉందామంటే భవానీ మాత దీక్షకు పోతున్నా అంటారు. వాళ్ళు దీక్ష అంటే పూజకు పోకపోయి ఉంటేనా మీరు వచ్చేదాకా పెద్ద రచ్చ చేసేదాన్ని. వాళ్ళు మాలల జస్ట్ దుర్గామాత మాలలు లేకపోయినా పెద్ద రచ్చ చేసేదాన్ని నేను. పిల్లలను దోలిస్తారు ఎటు పడితే అటు, ఏమన్నా ఆ పిల్లలకి ఏమన్నా అయ్యిందనుకో, మీరు మమ్మల్ని మొత్తుకుంటారు. పుసుకున్న వాళ్ళకి ఏం కాకపోయినా నాకేమన్నా అయితే ఏంది నా ఫ్యామిలీ పరిస్థితి? మా అమ్మనైనా మా అమ్మ ఏమవుతుంది, మా చెల్లెలు ఏమవుతుంది, వాళ్ళకు నెక్స్ట్ ఏంది, వాళ్ళకు ఇన్కమ్ కానీ నన్ను చూసుకొని వాళ్ళు ఉంటారు. ఒకవేళ నాకేమన్నా అయిందనుకో మా అమ్మ స్పాట్లో హార్ట్ అటాక్ వచ్చి చనిపోతుంది, మా చెల్లె అనాథ అయిపోతుంది. మీరు చేసే చిల్లర పనుల వల్ల మీరు కకృతి పడే 10 రూపాయలు 20 రూపాయల కాడ పక్కన వాళ్ళ పానాలు పోతున్నాయి. పోనీ ఒక్కరిద్దరా ముగ్గురు త్రిబుల్ రైడింగ్ కొడుతురు చిన్న స్కూటీ పైన. ఆ పోరలు మేజర్లా అది కూడా కాదు, బచ్చగాళ్ళు. మా అంటే తిరిగి కొడితే 8-9 సంవత్సరాలు కూడా ఉండే వాళ్ళ. అమ్మవారి చెప్తున్న అమ్మవారి మాలేసుకురని వదిలేసినా కానీ ఇప్పుడు కూడా వాళ్ళ నంబర్ ప్లేట్తో సహా పెడతా, చెప్తున్నా నంబర్ ప్లేట్తో సహా పెడతా. ఇంకొక నాడు ఒకవేళ ఈ ఏరియాలో మాల లేకుండా దొరికిరనుకో మీ అమ్మ నాయన వచ్చేదాకా వదిలే నేను. అరే నా ఇప్పుడు నేను అంటే ఏం అంటలేనబ్బా, ఒకవేళ చెప్తున్నా కదా, పోనీ పోరని నెత్తి వలిగింది ఎవరిని అంటారు? పోనీ ఓ 10 లక్షలు 5 లక్షలు నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారేమో, అట్లనే ఇట్లనే అప్పులు చేసి నేను ఇస్తానేమో. నీ పిల్లగాడు నీకు వస్తాడా? అంత ప్రాణం వస్తుందా? అరే కొంచెం అన్నా తెలివి ఉండాలబ్బా. రోడ్ల మీద ఎన్ని చూస్తారు, ఎన్ని యాక్సిడెంట్లు చూస్తారు, పిల్లల కిడ్నాప్లు ఎన్ని చూస్తారు, మీరు ఎన్ని అవుతున్నాయి అర్థమవుతుందా మీకు? అమ్మవారి దీక్ష చేసిర్రు అని ఒక్క రీజన్తో వదిలేసినా కానీ పెద్ద పెద్ద రచ్చ చేసేదాన్ని ఎన్ని అవుతున్నాయి రోడ్ల మీద. ముగ్గురు చిన్నపిల్లలు ట్రిపుల్ రైడింగ్ కొడుతుర్రు. అదే కాకుండా చిన్నపిల్లల బండి లైసెన్స్ రాకుండా వాళ్ళకి బండి ఎట్లా ఇస్తారు? బండి నడపనీకి వస్తే బండి ఇస్తారు.
అమ్మా తల్లిలకు లేకపోయినా తండ్రిల కన్నా సిగ్గుండాలి, చెప్తున్నా కదా, మీకన్నా సిగ్గుండాలి. రోడ్ల మీద ఎంత స్పీడ్లో కొడుతుర్రు, ఏంది పరిస్థితి ఒకసారి చూడండి. మీ పిల్లగానికి బండి ఇవ్వాలా వద్దా ఆలోచించుకోండి ఉండి. ఏమి ఇవ్వకుండా రోడ్ల మీద జాగితే వాళ్ళన్నా సస్తారు, మా ఆటోళ్ళనన్నా చంపుతారు. మీరు తప్పు చేసింది కాకుండా అనవసరంగా అమాయకులు బలవుతారు. ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? నేను ఒక 4-5 డేస్ నుంచి ఇట్లా ఉంటున్నా. మా ఇంట్లో మా అమ్మ చూస్తే అంటే చూడలేకపోతుంది నన్ను. వాష్రూమ్ పోయినా నేను ఇప్పుడు ఇబ్బంది నాకు తెలుసా. వాటర్ తాగితే భయం అవుతుంది, అంత స్థితిలో ఉన్నాను నేను. మీది చిన్న దెబ్బలే, లోపల గట్టిగా తగిలినాయి. నేను ఈ 3-4 డేస్ నుంచి తినలేకుంటున్నా, వాటర్ కూడా తాగలేకపోతున్నా. మళ్ళీ ఏడ వాష్రూమ్ పోవాలని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి. మీ వల్ల పక్కన వాళ్ళ జీవితాలు ఇట్లా నాశనం అయిపోతాయి, సంకన అయిపోతాయి. మళ్ళీ తల్లిదండ్రులకు ముఖ్యంగా మీకు కొంచెం సిగ్గు తెచ్చుకోండి అమ్మా. తిట్టిన అనుకున్నా సరే నన్ను మీరు మీ నన్ను తిట్టుకున్నా సరే, నా మీద మన్ను పోసినా సరే అది పక్కన పెడితే మీరు కొంచెం సిగ్గు తెచ్చుకోండి అమ్మా. సిగ్గు శరాలు. పిల్లలకు బండ్లు ఇయ్యకండి. ఒకవేళ పిల్లలకు బండ్లు ఇయ్యాలి మరి అంత అర్జెంటు అంటే హెల్మెట్ ఇవ్వండి. హెల్మెట్ ఇచ్చినాక ఈ గల్లీలో ఆ గల్లీలో మెయిన్ రోడ్ల మీదకి పంపించకండి. మీ పిల్లగాడు చచ్చిపోయినా మీకు రిస్క్, మా పిల్లలు మేము చచ్చిపోయినా మా అమ్మ నాయనకు రిస్క్. నేను 4-5 డేస్ నుంచి ఎన్ని షూట్లు వస్తున్నాయి, షూట్లు కొడతలేను, ఇంట్లో సరిగ్గా ఉంటలేను, తిండి కూడా సరిగ్గా తింటలేను అంటే అర్థం చేసుకోండి. అలా సాధన చేస్తలేను, డ్రెస్ సరిగ్గా మార్చుకుంటలేను. అలాంటి సిచ్యువేషన్ నాకు కదలలేని సిచ్యువేషన్ ఉంది. పోనీ ఇంత దెబ్బనే అనుకోవచ్చు, చేతి ఎక్కడ లేవట్టలేకపోతున్నా, అన్నీ ఒకటి చేతున్నా, ఏంది ఇంకా ఏం చెప్పుకోలేకపోతున్నా. మా మమ్మీ తినబడితే ఏడుస్తుంది, గండం తప్పింది అంటుంది. నెక్స్ట్ టైము బయటికి పోకమ్మా అంటది. పక్కనోళ్ళ వల్ల మీ వల్ల మాకు ఇంత ఇబ్బంది అవుతుంది. నేను ఇది కూడా నార్మల్గా తీసుకునేదాన్ని, పోనీలే చిన్నపిల్లలను నార్మల్గా తీసుకునేదాన్ని. కానీ నేను సఫర్ అయ్యే ప్రాబ్లం ఇంకొకరు సఫర్ కావద్దని చెప్తున్నా. ఒకవేళ సార్ అదేంది, ఒకవేళ రోడ్డు మీద పోలీసు వాళ్ళు ఎవ్వరు చూసినా, లేకపోతే రోడ్డు మీద నార్మల్ వాళ్ళు ఎవ్వరు చూసినా ఇలాంటి చిన్నపిల్లలు బండ్లు నడిపిరనుకో స్పాట్లో ఆపేయండి. చెప్తున్నా కదా. నేను మొన్న వాళ్ళు పూజ కోతురు అన్నారు, ఒక్క రీజన్ మీద ఆపేసిన వదిలేసిన, లేదు అంటే పక్కా ఆపేసి పెద్ద రచ్చ చేసేదాన్ని. నేను ఇప్పటి నుంచి చెప్తున్నా కదా, చిన్న పిల్లలు ఏమన్నా బండ్లో నడుపు కూడా కనిపించరనుకో పక్క నేనే ఫోటో కొడితే వీడియో చేసి పెడతా, నిజంగా చేసి పెడతా. లేకపోతే నాకు కొన్ని పోలీసు వాళ్ళు కాంటాక్ట్లు ఉన్నారు, వాళ్ళకి పంపిస్తే సార్ ఇట్లా చేస్తున్నారు అని.
అమ్మ కొంచెమన్నా మీకు కొంచెమన్నా తల్లిదండ్రులు కేర్ తీసుకోండి అమ్మ పిల్లల మీద, కొంచెమన్నా కేర్ తీసుకోండి. అరే నా పిల్లగాడు ఈ ఏజ్, నా పిల్ల ఈ ఏజ్, ఏ ఏజ్లో బండి ఇవ్వాలి, బండి ఇచ్చేది ఎందుకు అంత అవసరం? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తల్లిదండ్రులు కానీ అన్నతమ్ముళ్ళకు అందరూ ఆలోచించుకోండి. పిల్లలకు బండ్లు అస్సలు ఇవ్వకండి. అది ఆడపిల్ల అయినా మగ పిల్లగాళ్ళు అయినా ఒక ఏజ్ వచ్చే వరకు అస్సలు ఇవ్వకండి. లేదు నా పిల్లగానికి ఇప్పుడు బండి ఇవ్వాలి, నేను చచ్చిపోయే పొజిషన్ అంటే ర్యాపిడో బుక్ చేయండి. బుక్ చేసిన 2-3 నిమిషాలకి వాళ్ళు వస్తారు. లేదా మీరు అంత చచ్చిపోయే యాక్సిడెంట్లు ఇలాంటివి అయితే 108 బుక్ చేయండి. ఇలా మీరు రోడ్డు మీద గాలికి వదిలేసే పిల్లలని ఇట్లా మాయాసుటలో పానాలు పోతే మాయాసుటలో కుటుంబాలు నాశనం అవుతాయి. అర్థమవుతుందా? కొంచెం మీరు తెలివి తెచ్చుకొని మమ్మల్ని కొంచెం ప్రశాంతంగా పానాలతో ఉండనియండి. రాయల్ ఎన్ఫీల్డ్ బండి కాబట్టి మా దగ్గర ఆగింది, కొంచెం బరువు బండి, కొంచెం స్టాండర్డ్ బండి కాబట్టి ఆగింది, ఓకేనా? లేదు నార్మల్గా ఈ బండ్లు అయితే స్పాట్ ఒక కాలు ఒక చేతి ఇరిగిపోతుండే, అప్పుడు మా జీవితకాలం మా అమ్మ చూస్తుండే నన్ను. నేను ఎందుకు చెప్తున్నా ఇంతగానో, నేను షో ఆఫ్ చేసుకోవడానికి కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొంచెం తల్లిదండ్రులు కేర్ తీసుకోండి, కేర్ తీసుకోండి. ఒకవేళ మీరు కేర్ తీసుకోలేరు అనుకో, బండి కొనుడు మానేసేయరు. ఏడికైనా ర్యాపిడోలు ఉన్నాయి, అదేంది మెట్రో ఉంది, మనకు అందుబాటులో అన్నీ ఉన్నాయి. పిల్లలు మీ మాటలు వినకుండా బండి కొనుడు మానేసేయరు. చిన్నపిల్లలు మీకు కూడా చెప్తున్నా, నాయన మీకు ఏజ్ వచ్చింది అమ్మ, నా మీద 10 సంవత్సరాలు వచ్చినాయి, 11 సంవత్సరాలు వచ్చినాయి, నేను ఆడోళ్ళ ముంగట సోకు కొట్టాలి, ఇలాంటివి పక్కన పెట్టుకోరు. సోకులు చేసి చేసుకోరు. ఇట్లా మీరు బండ్ల రోడ్ల మీదకి వచ్చి మా అలాంటి వాళ్ళు పానాలు తినకూడదు. ఇప్పుడు నేను ఎవరిని అనాలి? వాళ్ళని పెంచిన తల్లిదండ్రులను అనాలా, బైక్ ఇచ్చిన తండ్రిని అనాలా, పెంచిన తల్లిని అనాలా, రోడ్డు మీదకి వచ్చిన రోడ్డు మీదకి వాళ్ళని ఆలో చేసిన మన అదేంది రోడ్డు మీదకి వచ్చినందుకు పట్టుకున్నందుకు పోలీసులను అనాలా, ఎవరిని అనాలి చెప్పి ఇప్పుడు నేను? లేకపోతే వాళ్ళకి బండి కొన్నా ఎవరిని అనాలి? నేను ఎవ్వరిని అనలేకపోతున్నా. వాళ్ళంటారు బండి ఉంది పోయింది, అర్జెంట్ పోయింది. ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే ఆపండి, బండి తీసుకొని లోపల పడేయండి. ఒకసారి పడేసినాక రెండోసారి రారు, నిజంగా రారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే నేను సఫర్ అవుతున్నా, ఈరోజు నా దాకా వచ్చింది ఈ ప్రాబ్లమ్, నేను సఫర్ అవుతున్నా, నేను ఫీల్ అవుతున్నా కాబట్టి చెప్పినా. నాకు ఇంతగానం చెప్పాల్సిన అవసరం లేదు. నా దాకా వచ్చింది సిచ్యువేషన్ కాబట్టి నేను సఫర్ అవుతున్నా. ఇప్పుడు తినడానికి కూడా నాకు ఇబ్బంది అవుతుంది, తినడానికి, వాష్రూమ్ పోవడానికి, ఇక్కడ నుంచి అక్కడ జరగడానికి. ఇప్పుడు నేను ఆఫీస్కి రావాలంటే నా ఎంబడి ఇద్దరు ఉన్నారు. మా ఆఫీస్ నుంచి మా ఇద్దరు నాడు ఒక అదేంది మా ఆఫీసులో నుంచి మా ఆఫీస్ వాళ్ళని మా తమ్ముడిని పిలిచి అక్కడ ఆటో బుక్ చేసి ఇక్కడికి వచ్చిన. మా అమ్మ బాధ చూడలేక ఇంట్లో కూర్చొని అర్థమవుతుందా నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ముఖ్యంగా చెప్తున్నా తల్లులు మీకు చెప్తున్నామా, కొంచెం మీ పిల్లలకు బండి ఇచ్చే ముందు మరీ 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 జాగ్రత్త. మీరు బండిస్తే మీ పిల్లలకన్నా ఏమన్నా కావచ్చు, మాలాంటి వాళ్ళకన్నా ఏమన్నా కావచ్చు. బండి ఇయ్యకండి పిల్లలకు. ఎంత కరెక్ట్ నడపనీకి వచ్చినా ఏం వచ్చినా పిల్లలకు బండి ఇయ్యకండి. ఒక ఏజ్ వరకు పిల్లలకు బండి ఇయ్యకండి, ఓకేనా? నేను ఒకవేళ ఇందులో ఏమన్నా తప్పులు మాట్లాడుంటే సారీ అందరికీ. కానీ నా బాధ, నేను అనుభవిస్తున్న బాధ ఇంకా ఇప్పుడు కొంచెం బెటర్. కానీ నిన్న మొన్న నా పెయిన్ చూడలేకపోయిండ్రు మా ఇంట్లో తెలుసా. చేతి పక్క జరపనీకి వస్తలేవు, అన్నీ ఒకటే చేత్తోనంటే అర్థం చేసుకోండి. ఇలాంటి పరిస్థితి నేను పక్కన వాళ్ళకు అరే పాపం గుద్దుకురు అది అంటే నాదొక వచ్చేదాకా నాకు తెలుస్తలేదు. నేను ఇంకేం చెప్పలే, ఇంకేమైనా చెప్పినాకో నేను ఏడుస్తానేమో. ఇవన్నీ నాకు అన్నీ మొత్తం వచ్చేస్తున్నాయి, నేను ఏం చెప్పలేకపోతున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తల్లిదండ్రులు పిల్లలను కొంచెం పట్టించుకోండి. మీ పిల్లలను మీరు ఇట్లా గాలికి వదిలేయడం వల్ల అమాయకుల ప్రాణాలు పోతున్నాయి. ఒకవేళ ఇప్పుడు నా ప్రాణం ఏమైనా పోయింది అనుకో, దేవుని పుణ్యాన్ని పోలేదు, పోయింది అనుకో, ఆ ముగ్గురు పిల్లల జీవితం ఏంది కదా. ఉన్నంతకాలం జైలు వేస్తారు. పోనీ జైలుకని తీసుకొచ్చినా వాళ్ళు చచ్చేదాకా ఒక మచ్చ. వాళ్ళ ప్రాణం పోయిందనుకో, నన్ను ఉన్నంతకాలం జైలు వేస్తారు, నాకు ఒక మచ్చ. ఎందుకు అవసరమా? కొంచెం మీరు పిల్లల మీద కేర్ తీసుకుంటే మాకు ఇలాంటివి తప్పాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్లీజ్ పిల్లలను గాలికి వదిలేయకండి, పిల్లలకు బండ్లు ఇవ్వకండి, కొంచెం మీరు కేర్ తీసుకోండి.